కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పదేళ్ల పాలనలో ఇచ్చిన హామీలు అమలు చేసినట్లు బండి సంజయ్ నిరూపిస్తే కరీంనగర్లో మేము పోటీ నుంచి తప్పుకుంటామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. అవినీతి ఆరోపణల మీద పార్టీ అధ్యక్ష పదవి నుంచి తీసేసిన వ్యక్తి ఎంపీగా కొనసాగడానికి వెళ్లేదన్నారు. ప్రజలు ఈ విషయాన్ని ఆలోచించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కోహెడలోని ఓ ఫంక్షన్ హాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ సమక్షంలో ఆరుగురు బీఆర్ఎస్ మాజీ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యుడు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ నాలుగు నెలల తమ పాలనలో ఆరు గ్యారంటీలలో చేయాల్సినవి అమలు చేశామని స్పష్టం చేశారు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తే పోటీ నుంచి తప్పుకుంటానంటున్న బండి సంజయ్ది సంవత్సరాల బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎన్ని అమలు చేసిందో చెప్పాలని సవాల్ చేస్తున్నానన్నారు. ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అధిక మెజారిటీ ఇచ్చి గెలిపించాలని మంత్రి పొన్నం విజ్ఞప్తి చేశారు.
ఐదు సంవత్సరాలుగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకోనోడివి, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినోడివి, రాముడి పేరు మీద తప్ప ఓట్లు అడగలేని పరిస్థితుల్లో అక్షంతలు వంచినామని చెప్పి అడిగినోడివి, జన్మనిచ్చిన తల్లిని అవమానపరిచేటోడివి, ఒక అవినీతి పరుడివి మా ఎంపీ వద్దు అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాలి. అలా ఇప్పటికే మీకు ధైర్యంగా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం ఇచ్చినాం, ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తా ఉన్నాం, పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం, మూడు వేల ఐదు వందల ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం, రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి ఇప్పటికే సవాల్ చేసినాడు, ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని, దాంతో పాటుగా ఐదు వందల రూపాయల క్వింటల్ బోనస్ ఇస్తామనేటువంటి మాట చెప్పినాం. కాబట్టి ధైర్యంగా ప్రజలకు విషయాన్ని అర్థం చేయించి మనం అందరం కూడా ప్రజల యొక్క అభ్యర్థనను వాళ్ళకు మనం ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇచ్చి నాలుగు నెలలు ఇన్ని చేయగలిగినాం, బరాబర్గా ఇవన్నీ చేస్తామని చెప్పి అందరి యొక్క ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుతూ మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.